నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy గారు ఎట్టకేలకు కోర్టు మెట్లయితే ఎక్కారు. మరి ఈయన కోర్టుకు వచ్చే క్రమంలో కానివ్వండి, కోర్టు నుంచి వెళ్లే క్రమంలో కానివ్వండి, ఈ జనాన్ని ఆయనే రప్పించుకున్నారా? అసలు జనం అభిమానంతో వచ్చారా? అసలు ఇప్పుడు ఏ ఎన్నికలు లేవు, ఆయన ఎందుకు ఇంత బల ప్రదర్శన చేస్తున్నారు? ఈ బల ప్రదర్శన ద్వారా ఎవరికి సవాల్ విసురుతున్నారు? మరి ఇప్పటికైనా న్యాయస్థానాలు కన్ను తెరుస్తున్నాయా? మరి ఇప్పటికే సాధారణ ప్రజలకు న్యాయస్థానాలపైన నమ్మకం సన్నగిలుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఈ బల ప్రదర్శనతో ఏం చెప్పాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో అనుకుంటాను చాలా మందికి ఈ న్యాయ వ్యవస్థల పైన నమ్మకం సన్నగిలుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈయన అరెస్ట్ కాదులే, ఈయన అరెస్ట్ చేసే అంత ధైర్యం లేదులే అని చెప్పి న్యాయస్థానాల పైన కూడా కొన్ని విమర్శలు చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్లే క్రమంలో ఆ జనాలు రావడం కానివ్వండి, ఇంతకీ ఈ జనాల్ని జగన్మోహన్ రెడ్డి గారు రప్పించుకున్నారంటారా, అభిమానంతో వచ్చారంటారా? అసలు ఆయన చేస్తున్నటువంటి బల ప్రదర్శన ఎవరికి చూపించాలనుకుంటున్నారు? ఈ బల ప్రదర్శనతో మరోసారి న్యాయస్థానానికి సవాల్ విసురుతున్నారా ఏంటి? అసలు అక్రమాస్తుల కేసులో ఆయన వ్యక్తిగతంగా విచారణకు హాజరవుతూ మరోసారి సవాల్ విసురుతున్నారంటారా? ఏం చెప్తారు?
అంటే నువ్వేమో బల ప్రదర్శన అంటున్నావు, నాకేమో భయ ప్రదర్శనగా. అంటే ఇది బలం చూపే సందర్భం కాదు. ఇప్పుడేమి ఎన్నికలేమి లేవు.
లేవు.
నాకింత బలం ఉంది, మీరందరూ నాకు ఓట్లు వేయాలి అని జనాన్ని ఏమన్నా ప్రభావితం చేయటం కోసం మరి జన సమీకరణ చేశాడా అంటానికి వీల్లేదు. ఇప్పుడు సమీపంలో ఎన్నికలు లేవు. అంటే మరేంటి ఇక భయ ప్రదర్శన అంటే అంత భయపడుతున్నాడు అనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జనం ఎంతమంది వచ్చారు? అంత భయపడుతున్నాడు. తక్కువ మంది వచ్చారా, ఎక్కువ మంది వచ్చారా? నువ్వే చెప్పాలి.
తక్కువ మంది వచ్చారు సార్.
దాన్ని బట్టి నేను చెప్తా తక్కువ భయపడ్డాడా ఎక్కువ భయపడ్డాడా అంటే. ఇప్పుడు సాక్షి ఓ జనం తరలొచ్చారు, ఉత్తుంగ ప్రవాహం అంటున్నాడు.
ఎక్కువ మందినే పోగు చేస్తారు.
మరి అంత భయపడ్డాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు? ఇన్నాళ్ళు లేని భయం ఇప్పుడు కొత్తగా ఎందుకు వస్తోంది? ఆయన మేనేజ్ చేసుకున్న వ్యవస్థలే కదా, ఇవాళ ఆయనకి సాగిల పడుతున్న వ్యవస్థలే కదా. కానీ మరి భయం ఎందుకు అంటే ఇక పప్పులు ఉడకవనా, ఇక వ్యవస్థ మరి గాఢ నిద్ర నుంచి మేల్కొందనా? కుంభకర్ణుడంట 6 నెలలు నిద్రపోయేవాడు, 6 నెలలు మేల్కొనేవాడు. ఇదేంటి సార్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడమంటే ఒకసారి కుంభకర్ణుడు ఏదో టాపిక్ తెచ్చారనుకుంటా. అంటే మన వ్యవస్థని కుంభకర్ణుడితో పోల్చాలా? ఆయనైనా నయ్యం కదా, 6 నెలలు మెలుకుని ఉంటాడు. మరి ఈ వ్యవస్థ 13 ఏళ్లుగా నిద్రపోతుందా? ఇప్పుడు ఇది 13వ ఏడాది. జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇప్పుడు ఎప్పుడో 2013 సెప్టెంబర్లోనో ఎప్పుడు అటెండ్ అయ్యాడంట కోర్టుకి, మళ్ళప్పుడే వాయిదా. అంటే ఏంటి అసలు 6 ఏళ్లుగా ఎగ్గొట్టాడు. ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఎగ్గొట్టాడు. ఏది నేనొస్తే ట్రాఫిక్ జామ్ అంటాడు, నేనొస్తే మరి షెడ్యూల్ దెబ్బతింటదంటాడు, సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోతాయంటాడు. ఇప్పుడేం ఆగిపోతాయి?
ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాల పేరు చెప్పడానికి వీలు లేదు కాబట్టి ట్రాఫిక్. అతను తీసుకున్న అజెండా సబ్జెక్ట్ ఏంటి? నేను వస్తే ట్రాఫిక్ ఆగిపోద్ది. ఈ ట్రాఫిక్ని జనం ఆపుతున్నారా, నువ్వే జనాన్ని తీసుకొచ్చావా? ఇప్పుడు మొన్న కట్టేసేయొచ్చుగా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో. ఇంతమంది జనం, ఇంత బలం నీకుంటే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు ఎందుకని పోటీ చేయాలి? అసలు అక్కడ పార్టీ ఎందుకు బీకేసావు? అంటే వీళ్ళందరినీ ఏపీ నుంచి తెచ్చుకున్నావా? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ ఫ్లైట్లలో తిరగటం మామూలే కదమ్మా, వారం వారం పోతున్నాడు కదా, గన్నవరం టు యలహంక, యలహంక టు గన్నవరం. మరి గన్నవరంలో కూడా ఇదే సినిమా చూసావా? ఏదో కొద్దిమంది వస్తారు, వాళ్ళు కూడా ఎవరు, ఆ వెల్లంపల్లి, ఆ దేవినేని అవినాష్, ఆ పాత విద్వాంసులు ఉన్నారు కదా, ఆస్థాన విద్వాంసులు, వాళ్ళెమ్మటే జనం వస్తారు కొద్దిగా. కానీ ఇంతమంది వీళ్ళు ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి? ఇప్పుడు యలహంక వెళ్తాడు ఇక్కడి నుంచి, ఇప్పుడు స్పెషల్ ఫ్లైట్ అనుకుంటా, చార్టర్డ్ ఫ్లైట్. వాళ్ళ అమ్మని కలిసి మరి యలహంకలో కూడా ఇదే welcome ఉందా? చెప్పు చెప్పు, నువ్వు చెప్పు. కర్ణాటకలో కూడా ఇదే జన సమీకరణ చేస్తున్నాడా? ఇప్పుడు 125 సార్లు వెళ్ళాడు కదా, వచ్చాడు కదా.
అవును సార్.
మరి ఇంతమంది జనం అక్కడ రావచ్చుగా, ఎక్కడ బెంగళూరు యలహంక ఎందుకు రావటం లేదు? పైపించి అక్కడ దగ్గరే, ఇటు అనంతపురం అటు మొబైల్ చేసుకోవచ్చు కదా. బళ్ళారిలో ఈయన బ్యాచ్ కూడా ఉంటారు, ఏది గాలి జనార్దన్ రెడ్డి బ్యాచ్.
అవును సార్.
ఎందుకు రాలేదు, ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు రారు, ఇతనే రప్పించుకుంటాడు. అంటే ఎవరిని ప్రభావితం చేయటానికి? జడ్జి గారినా? న్యాయ వ్యవస్థని భయపెడుతున్నాడా? నేను వస్తే ఈ విధంగా జరుగుద్ది కాబట్టి నన్ను రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అంటున్నాడా? అయినా అక్కడ ఏమైనా బద్దలు కొట్టారా? గన్నవరం ఎక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఏమైనా అద్దాలు గిద్దాలు మిగిలినాయా? లేకపోతే సిబిఐ నాంపల్లి సిబిఐ కోర్టులో ఏమన్నా జరిగిందా? అక్కడ ఉంది రేవంత్ రెడ్డి, లేని పోయింది. ఏమన్నా బద్దలు కొడితే మళ్ళీ కట్టిస్తాడు. నువ్వేదో అన్నావు ఏంటది?
సార్ జగన్ రప్ప రప్ప సార్, మళ్ళీ వాడెవడన్నా వీడెవడన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డెవడన్నా అంటే సార్ ఏంటి ఈ స్లోగన్ ఏ విధంగా చూడాలంటారు?
రప్ప రప్ప. వాడంటే ఎవరు? రేవంత్ రెడ్డి. వీడంటే ఎవరు? చంద్రబాబు. లేకపోతే వాడంటే ఎవరు? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసా? వీడంటే ఎవరు? నాంపల్లి సిబిఐ కోర్టు న్యాయాధికార?
తెలుసు.
వస్తుంది ఏమి ఎన్నికల కోసం కాదు కదా, ఇది రాజకీయ పర్యటన అంతకంటే కాదు కమ్మా.
అవును సార్.
రాజకీయ పర్యటన అయితే వాడంటే రేవంత్ రెడ్డి, వీడంటే చంద్రబాబు అనుకుంటాం, లేకపోతే వాడంటే చంద్రబాబు, వీడంటే Pawan Kalyan అనుకుంటాం.
అవును.
ఇది రాజకీయ పర్యటన కాదు, ఇదేంటిది? కోర్టుకు వస్తున్నాం. ఈ న్యాయం లేకపోతే చట్టం, నీ యొక్క కేసులు, వాటికి సంబంధించి వచ్చిన పర్యటనలో వాడెవడు వీడెవడంటే చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. వాడెవడంటే సుప్రీంకోర్టు, వీడెవడంటే నాంపల్లి కోర్టు.
ఎస్.
అంటే కోర్టులు ఇతని కంటికి వాడు వీడుగా కనపడుతుందా? జడ్జిలు, న్యాయ వ్యవస్థ ఈ విధంగా బరితెగిస్తున్న ఒక కరుడుగట్టిన నేరస్తులు ఇలా ఫ్లెక్సీలతో భయోత్పాతం సృష్టిస్తుంటే దీనికేమి ఒక కొలిక్కి తెద్దామన్న ఆలోచన లేదా?
ఏపీలో పోయి ఇక్కడ తెలంగాణలో కూడా స్టార్ట్ అయిపోయింది సార్ ఈ రప్పారప్పాలు, ఈ స్లోగన్స్. ఏంటి దీనికి మీరు అన్నట్టుగా చరమగీతం పాడే అవకాశం లేదంటారా? మరి న్యాయ వ్యవస్థలు కూడా వీటి మీద స్పందించరా? సుమోటోగా కేసులు కూడా ఎవరు నమోదు చేయనటువంటిది ఏంటి ఇది మరి?
ఇప్పుడు అక్కడ కేటీఆర్ బండబూతులు తిడుతున్నాడంట. జగన్మోహన్ రెడ్డి ఏంటి ప్రదర్శన, రేపొద్దున నేను రావాలి, ఫార్ములా కార్ రేస్ ఏదో ఉంది అతను కూడా, దానికి కూడా ఇచ్చారు.
అవును సార్.
ఏది గవర్నర్ అనుమతి ఇచ్చాడంట కేటీఆర్ విచారణకి.
అవును.
మరి ఆయన పట్టుకొస్తారు, రేపు రమ్మంటారు. ఫార్ములా ఈ కార్ రేస్ ఏదో ఉంది కదా, అది కూడా ఒక 50 కోట్లు ఏమో స్కామ్ బాగా దొరికినట్టున్నారు. అక్కడ GHMC కమిషనర్గా చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా వాంగ్మూలం ఇచ్చారు. అందులో అసలు అతను జైలుకి వెళ్తాడంటున్నారు కేటీఆర్. మరి అతను రావాలి రేపొద్దున. అతను మరి ఇంకెంతమందిని వేసుకురావాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇట్లా రప్ప రప్ప అంటే మరి కేటీఆర్ కూడా అనాల్సిందే కదా రప్ప రప్ప అని. అంటే ఇది ఒక అంటు వ్యాధిగా, ఏది వైరస్
అంటే ఇప్పుడు కేటీఆర్ కూడా డౌట్ లో ఉండొచ్చు సార్. మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మీ రాష్ట్రంలో చేసుకోండి నిరసనలు అన్నారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారంటారు?
అంటే ఒకటి ఈ విషయం తెలంగాణ ప్రజలు ప్రశ్నించాలి. ఇంకా వాళ్ళకంత తీరిక ఎక్కడుంది? ఏది ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో మళ్ళా ఇంకో దెబ్బ కొట్టారు, దెబ్బ మీద దెబ్బ ఇవాళ అటు కేటీఆర్ కానీ ఇప్పుడు కేసీఆర్ కానీ బీఆర్ఎస్ ఇక టోటల్ గా అక్కడ చాప్టర్ క్లోజ్ కదా.
అవును.
ఇంకేముంది ఇంకక్కడ? మరి నిజంగా నువ్వు అన్నది మంచి పాయింట్. ఏంటి ఆ రోజు మరి అక్కడ పోయి చేసుకోండి ధర్నాలు, అక్కడ పోయి చేసుకోండి అన్నప్పుడు ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అనలేదు? ఇక్కడ ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు? ఈ హైదరాబాద్ వాతావరణాన్ని ఎందుకు జరపడుతున్నావు? ఇది కాస్మోపాలిటన్ సిటీ, ఇక్కడ కొంచెం మంచి గుడ్ will ఉన్నటువంటి ఇది. రేవంత్ రెడ్డి అన్నాడా మరి ఆ మాట? పోని
లేదు సార్.
రేవంత్ రెడ్డి అసలు ఇతనికి అసలు ప్రాధాన్యత ఇవ్వడు. ఏంటి వస్తాడు పోతాడు. కాకపోతే ఒకటి, జగన్మోహన్ రెడ్డి అనేది ఇందాక అంటోంది అదే, ఇది అదొక జాడ్యం, అదొక జబ్బు. దీని ద్వారా అతను ఏం కోరుకుంటున్నాడు? మీడియా అటెన్షన్ కోరుకుంటున్నాడా? మీడియా అటెన్షన్ పదే పదే కోరుకునవటం కూడా ఒక జబ్బు అని అంటారు. అదొక ఫోబియానా? లేకపోతే ఒకటి ఇక్కడ సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండాలమ్మా. ఎందుకంటే ఇప్పటికే తీరని కలంకం, చెరగని మచ్చ వ్యవస్థ పైన. 13 ఏళ్లుగా బెయిల్పై ఉండటం ఏంటమ్మా ఒక ఆర్థిక నేరస్తుడు? రోజువారీ విచారణలు ఇప్పటికీ ఒక కొలిక్కి తీసుకురారా?
మీరే తీర్పులు ఇస్తారు, మీరే కామెంట్స్ చేస్తారు, వాటికి మీరే కట్టుబడి ఉండరా? ఇప్పుడు ఈ రాజకీయ నాయకుల పైన కేసులు ఏడాదిలోపు పూర్తి చేయమన్నారు విచారణ.
అవును సార్.
మరి జగన్మోహన్ రెడ్డిపై కేసులు ఎందుకని పూర్తి చేయలేకపోతున్నారు? అంటే మీతో అతను ఆడుకుంటున్నాడు, మీరు అతనితో ఎందుకు ఆడుకోలేకపోతున్నారు? అంటే ఒకటి 135 డిశ్చార్జ్ పిటిషన్లు వేసాడంటే అక్కడే అర్థమైపోవాలా జగన్మోహన్ రెడ్డి తన యొక్క సిబిఐ ఈడీ కేసులు ఈ డ్రాగాన్ చేయటం కోసం ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ కూడా ఇప్పటికీ నోచుకోలేదంటే ఎవరిది తప్పు? నిందితుడిదా, అధికారులదా, దర్యాప్తు సంస్థలదా, న్యాయస్థానాలదా? ఇది మనం అడుగుతున్న ప్రశ్న కాదు, మొత్తం భారతీయులంతా అడుగుతున్నటువంటి ప్రశ్న, మొత్తం 140 కోట్ల మంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సవాల్ చేస్తుంది చంద్రబాబునో, Pawan Kalyan నో, రేవంత్ రెడ్డినో, మోడీనో వీళ్ళను కాదమ్మా, ఏకంగా సుప్రీంకోర్టునే సవాల్ చేస్తున్నాడు. అతను రప్ప రప్ప అంటుంది తెలుగుదేశం వాళ్ళని కాదు, Janasena బీజేపీ వాళ్ళని కాదు, అతను రప్ప రప్ప కోస్తానంటుంది ఎవరిని? న్యాయ వ్యవస్థని, న్యాయ దేవతని. ఏంటి ఆ ఫ్లెక్సీలను అంటుంది? హోర్డింగ్లు కూడా ఏమైనా పెట్టారా? ఒకటి ఫ్లెక్సీలేనా? హోర్డింగ్లు పెడితే మళ్ళీ ఫైన్ పోయినా వేస్తారు జిహెచ్ఎంసీ వాళ్ళు, అది పెట్టుంటారులే. అంటే ఏంటంటే పేర్ని నాని కూడా వచ్చినట్టున్నాడు అక్కడికి, అతను ఏదో పెద్ద హల్చల్ చేసినట్టున్నాడు. సునీత కూడా వచ్చిందంట, మర్చిపోయా.
అవును సార్. కోర్టులో ఎదురు పడ్డారంట సార్ ఒకరికొకరు.
కనీసం సునీతని పలకరించలేదంటే అమ్మా అక్కడే అర్థమైపోలా ఎంత కర్కోటకుడు, ఎంత కరడుగట్టిన మరి క్రిమినల్ అక్కడే తెలియటల్లా.
కోర్టు
అంటే సొంత చెల్లి, నీ పెళ్ళి ఆ అమ్మాయి పెళ్ళి ఒకే రోజు చేశాడు మీ తాత. ఇప్పుడు ఆ వెడ్డింగ్ కార్డు ఉంటుంది కదా, జగన్మోహన్ రెడ్డి భారతి మేడం వాళ్ళిద్దరు పేర్లు ఉంటాయి, నెక్స్ట్ సునీత రాజశేఖర రెడ్డి పేర్లు ఉంటాయి. ఒకే చర్చిలో ఒకే రోజు నీ పేగు తెంచుకుని పుట్టిన షర్మిల సరే, ఈ అమ్మాయి అంతా నీ సొంత బాబాయ్ కూతురు కదా, నీకోసం అతను పదవి త్యాగం చేశాడు వీళ్ళ బాబాయ్. కిరాతకంగా నరికి చంపటం ఒక ఎత్తు, ఏం పలకరిస్తే నీ సొమ్మేం పోద్దమ్మా, నవ్వితే నీ సొమ్మేం పోద్ది? భయమా? సునీతను పలకరిస్తే అవినాష్ రెడ్డి కోపం వచ్చిందనా?
అంటే ఇదొక
అవినాష్ రెడ్డి కోపం వస్తే ఫీజులు పోతాయా?
కోర్టులో కోర్టులో సునీత ఎదురుపడడం కూడా ఒక శుభారంభం అంటారా సార్? మరి జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా త్వరితగతిన ముందుకొచ్చే ఓ కొలిక్కొచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
వెక్కిరింత శుభారంభంగా జగన్మోహన్ రెడ్డిని వెక్కిరించటం సునీత రూపంలో ఇవాళ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డిని వెక్కిరిస్తారు.
సునీత కనపడితే డెడ్ బాడీ గుర్తొస్తుంది, తను చేసిన పాపం గుర్తొస్తుంది. నువ్వెంత నేరస్తుడు అయినా, నువ్వెంత ముద్దాయి నిందితుడు అయినా మనిషివేగమ్మా. ఇప్పుడు నీకు కూడా ఉంటది కదా. ఏది అంటే ఒకట్లే కొంతమంది అనొచ్చు ఆయన అసలు మనిషే కాదు అనొచ్చు, అది వేరే విషయం. ఇక్కడ ఏంటి, చేసిన తప్పులు కనపడతాయి ఏదో సందర్భంలో ఎక్కడో చోట వెంటబడుద్ది అనమాట ఆ పాపం. ఇవాళ వివేకానంద రెడ్డి కేసు, లేకపోతే అతని సిబిఐ కేసులు, ఈడీ కేసులు, రేపొద్దునేం జరుగుతుందో తెలియదు. ఏది ఇప్పుడు పాత కేసుల్లో ఇతను జైలుకి వెళ్ళకపోవచ్చు, కానీ మరి కొత్త కేసులు ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి దాకా వచ్చి ఆగింది కదా మద్యం కుంభకోణం.
అవును.
ఇప్పుడు వాటిల్లో మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులు జప్తు చేశారు. నెక్స్ట్ మరి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కూడా మళ్ళీ జప్తు చేయాలి. ఆల్రెడీ కొన్ని జప్తుల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు జప్తుల్లో ఉన్న జగన్ ఆస్తులు నాకు తెలుసు ఒక 2-3 వేల కోట్లు ఉంటుంది. మరి ఏమైంది అటు పరిస్థితి? 13 ఏళ్లుగా వాటిని జప్తులో పెట్టు కూర్చున్నారా? ఆయన ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆ సాక్షి లేకపోతే ఇందిరా టెలివిజన్ వాటి మీద కేసులు వేశారు, మళ్ళీ వెనక్కి ఇవ్వమంటున్నారు, అది వేరే విషయం. భూములు జప్తు చేశారు, సరస్వతి పవర్. ఏమయ్యాయి అవన్నీ? అంత కంటి తుడిపేనా? అంత మొక్కుబడేనా? ఎవరి కోసం ఈ కంటి తుడుపు? ఎందుకు ఈ మొక్కుబడి దర్యాప్తు? తీసేయండి, వదిలేయండి, జగన్మోహన్ రెడ్డి కేసులు కొట్టేసేయండి. మనం అంటోంది అదే కదా, ఏదో ఒకటి చెప్పండి. ఆ 13 కేసులు ఏది సిబిఐ కానీ లేకపోతే 9 కేసులు ఈడీ కానీ మొత్తం కొట్టేసేయండి. జగన్మోహన్ రెడ్డిని కడిగిన ముత్యంలాగా వదిలేయండి. అది చేయరు, ఇది చేయరు.
ఇది చేయండి.
ఎందుకు ఈ హింస? జనానికి ఎందుకు ఇంతమ్మా ఈ హింస? అతను తీసుకురావడం, అతనేమో రప్ప రప్ప ఫ్లెక్సీలు పెట్టడం, ఎవరిని కోస్తాడు? పోయి మనం న్యాయ వ్యవస్థను కోస్తాడా? సుప్రీంకోర్టును రప్పరప్ప కోస్తాడా? నాంపల్లి కోర్టును రప్పరప్ప కోస్తాడా? అదేమంటే దండం పెడతాడు. ఆ దండం అదొక వెక్కిరింత, అతని నవ్వు అదొక వెక్కిరింత. ఎవరిని వెక్కిరిస్తున్నాడు? మనల్ని కాదు, నిన్ను నన్ను కాదు, జనాన్ని అంతకంటే కాదు. జనానికి ఏం పనిలేదా?
కాదు.
ఇతని గురించి ఎవడు పట్టించుకుంటాడమ్మా? వ్యవస్థని వెక్కిరిస్తున్నాడు. ఏది ఇవాళ న్యాయ వ్యవస్థని వెక్కిరిస్తున్నాడు, లేకపోతే ఈ పోలీస్ వ్యవస్థని. దురదృష్టకరం. భారత ప్రజాస్వామ్యానికే ఇతను ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఒక దురదృష్టం, ఒక విషాదం. ఎందుకు? ఒక ట్రాజడీ అన్నమాట. ఏముందాం, సంతాపం ప్రకటిద్దామా?
అంతే కదా సార్.
వ్యవస్థకి సంతాపం ప్రకటించే రోజు తర్వాత తర్వాత అప్పుడే ఎందుకులే, మరి వ్యవస్థ కూడా బాధపడుద్దేమో. అతను వెక్కిరించడం బాధపడినా బాధపడకపోయినా మనం సంతాపం చేస్తే బాధపడుద్ది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.